పేపర్ ప్లేట్లా?
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Raja multi talent. Friends,
Bhavani, ఓ భవాని, ఇటు భవాని, నా పేరుతో విస్తరాకులు కట్టలేదు,
Dasara నవరాత్రులు వచ్చేసాయండి. మొన్ననే తనయుడు విఘ్నేశ్వరుడు తొమ్మిది రోజులు పూజలు అందుకొని నిమజ్జనమై వెళ్ళిపోయాడు, దీవించి ఆశీర్వదించి.
ఇంట్లో ప్లేట్లో తినద్దండి. అదే విస్తరాకు
వెను వెంటనే తల్లి దుర్గామాత నవరాత్రులకు మనల్ని ఆశీర్వదించి దీవించి కరుణించడానికి, మనతో పూజలు అందుకోవడానికి భూమికి దిగి వచ్చారు.
రోజంటే ఎవరు పూజ భవాని?
చూస్తున్నారు కదా,
ఈ మొదటి పూజ మన మగవాళ్ళ పూజనే భవాని.
కర్నూలులో ఎక్కడ చూసినా వాడవాడల దుర్గామాతలు వెలిసాయండి.
ఇక్కడ అర్చన భవాని, ఈ పూజ మొదటి పూజ కమిటీ కుర్రలకు తరపున చేయించింది.
ఈ రోజుకి నాలుగు రోజులు అవుతుంది. బాల త్రిపుర సుందరి దేవిగా, గాయత్రి మాతగా, అన్నపూర్ణగా, కాత్యాయనిగా ఇలా తొమ్మిది రోజులు పూజలు అందుకొని దుర్గాష్టమి రోజు మరుస రోజు, విజయదశమి మరుస రోజు నిమజ్జనమై వెళ్ళిపోతారు.
ఆచమనం చేసుకోవద్దా, గోత్రాలు చెప్పాలి, ఎవ్వరు లేరు.
ఈసారి నవరాత్రులు తొమ్మిది రోజులు కాదండి పూజలు, పదకొండు రోజులు వచ్చాయండి. పదకొండు రోజులు పూజలు అందుకొని మనం కరుణించి దీవించి కటాక్షించి సకల లోకాలకు మాతండి ఆదిశక్తి, ఆదికి మూలం. అమ్మ దయ ఉంటే ఏదైనా సాధ్యమంటారు. అమ్మ కటాక్షాన్ని మనం పొందాలండి. నిష్ఠతో నియమతో పూజించాలి అమ్మవారిని. ఆ తల్లి అనుగ్రహం మనకి ఎప్పుడు ఉంటుంది. విజయ కనక దుర్గా, విజయ కనక దుర్గా, పరాశక్తి లలిత శివానంద చరిత. విజయ కనక దుర్గా, విజయ కనక దుర్గా, పరాశక్తి లలిత శివానంద. ఎంత గొప్పదో నాకు అర్థమవుతుంది. జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి అని ద్రౌపది అండదండగా ఉండాలి, కరుణించాలి అని చెప్పేసి వేడుకుంటుంది అనమాట అమ్మవారిని.
పిల్లలు చూసారా ఎంత ఉత్సాహంగా ఉన్నారా? ఇంకా దసరా సెలవులు కదా, ఇంకా వాళ్ళు రోజు అమ్మవారి మండపాలనే వాళ్ళ కాలక్షేపం అంతా. చక్కగా ఆడుకుంటారు. అమ్మవారికి ఏవి కావాలో అవన్నీ తెచ్చిస్తుంటారు పిల్లలు. చూసారా, ఇక్కడ దేవనగర్లో అనమాట విగ్రహం చాలా పెద్దగా ఉంటుంది అమ్మవారు. చూసారా ఎంత బాగున్నారో. ఫ్రెండ్స్, మీకు అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ విజయదశమి అండి. హ్యాపీ దసరా, దసరా శుభాకాంక్షలు. హరిగిరి నందిని నందితమో విశ్వ వినోదిని నందునుతే అరవింద శిరోజిని వాసి విష్ణు విలాసిని జిష్ణునుతే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది.